అక్క, వెజ్ రైస్ ఎంత అక్క?
చెప్పమ్మా. వెజ్ 70 రూపీస్ నాన్న.
అక్క, నా దగ్గర కొంచెం డబ్బులు లేవు, కొంచెం అన్నం పెడతారా ప్లీజ్ అక్క? 2 డేస్ అవుతుంది అక్క, ఆకలి వేస్తుంది కొంచెం.
సరే పెడతాను, తినండి నాన్న. జస్ట్ ఇప్పుడే వచ్చినాను నేను కూడా.
అవునా అక్క?
సరే ఆకలి వేస్తుంది అంటున్నావు కదా అమ్మ.
లేదక్క, ఏదైనా పని చేసుకుందామని వచ్చిన అక్క హైదరాబాద్కి.
అయితే ఇప్పుడు ఏంటంటే ఇట్లానే చాలా మంది వస్తున్నారు కదా అనేసి మేము ఎవరికి చెప్పలేకపోతున్నాం. ఆకలితో ఉన్న వాళ్ళు ఉన్నారు, ఆకలితో లేని వాళ్ళు ఉన్నారు నాన్న. అయితే అందరికీ
ఇందాకే అయితే ఇందాక పక్కన అడిగితే వాళ్ళు నీలాంటి వాళ్ళు రోజు బాగా మంది వస్తారు.
అవును నాన్న, అట్లా చాలా మంది వస్తూ ఉంటున్నారు, పెడుతూ ఉంటున్నారు. చెప్పండి నాన్న. వెజ్ ఉంది, నాన్ వెజ్ ఉంది నాన్న.
అక్క కొంచెం తొందర పెట్టండి.
ఓకే నాన్న, పెడతాను నాన్న, కూర్చోండి. తెలియదు నాన్న, సాటర్డే కదా, నాన్ వెజ్ తక్కువ ఉంటుంది ఈరోజు.
రైస్ వేయండి.
చికెన్ ఫ్రైయా చికెన్ కర్రీ? మీకు పెడుతున్నాను నాన్న. నాటుకోడి ఉంది, నాటుకోడి పెట్టాలన్నా మరి?
మీరు ఎక్కడ ఉంటారు అక్క?
నేను ఏడైనా సుభాష్ నగర్ నాన్న ఉండేది.
అవునా?
చేసిన అని అంటున్నావు కదా అమ్మ, అందుకోసం అనేసి. ఇంట్లో నుంచి వచ్చేయడం అంటే ఎట్లా వచ్చేసిన, చెప్ప పెట్టుకుని వచ్చేసిన.
ఇంట్లో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి అక్క.
ప్రాబ్లమ్స్ అంటే పేరెంట్స్ ప్రాబ్లమా లేకంటే చదువుకోవడం ప్రాబ్లమా?
చదువుకోవడానికి అక్క, అంటే మనీ ప్రాబ్లం చాలా ఉంది అక్క ఇంట్లో. దాని గురించి చేసి హైదరాబాద్కి వచ్చిన అక్క.
చదువుకోవట్లేదా మరి నాన్న ఇప్పుడు?
డబ్బులు లేవు అక్క, చాలా డబ్బులు ఖర్చు అవుతున్నాయి. అందుకే ఏదైనా పని చూసుకుందామని ఇట్లా తిరుగుతున్నా అక్క.
ఏం చదువుతున్నావు నాన్న?
నేను నా డిగ్రీ చేస్తున్నా అక్క ఇప్పుడు.
అయితే చాలా ఉంటాయి కదా, కొంచెం ఓర్పుగా ఉండి చేసుకో.
అదే అక్క.
ఫస్ట్ అయితే తిను, తిన్న తర్వాత అప్పుడు మాట్లాడుకుందాం మనం. ఫస్ట్ తిన్నానా?
సరే.
వెజ్ ఉంది, నాన్ వెజ్ ఉందమ్మా. చికెన్ ఫ్రై
చాలా టైం అక్క, 2 రోజులు అవుతుంది అక్క అన్నం తినక.
అడగమని ఎడకుండా తిన్నానా ఫస్ట్?
చాలా టైం.
అయ్యో కాదమ్మా, తినేటప్పుడు అట్లా కాలు పట్టుకోతున్నాను, పెట్టినా కదా తిన్నాను ఫస్ట్.
ఎవరు పెట్టలేదు అక్క.
ఏముంది ఇప్పుడు అందరికీ ఫ్యాషన్ అయిపోయింది అనేసి ఎవరు పెట్టట్లేదు. ఇది వాస్తవం అయిపోయింది, ప్రపంచం కూడా అట్లానే ఉంది కదా.
వంటలు చాలా బాగున్నాయి అక్క.
Thank you నాన్న.
మీరే చేస్తారు అక్క వంటలు? ఇక్కడ ఎక్కడ ఉంటారు అక్క?
నేను సుభాష్ నగర్ నాన్న ఉండేది.
అవును. మీరు చాలా గ్రేట్ అక్క నిజంగా. అంటే నేను బయట చాలా మందిని అడిగేసిన అక్క ఇంతకుముందు రాంగా, ఎవ్వరు అసలు బిచ్చపోని కంటే హీనంగా చూసాడు అక్క.
ఏం అందరూ అట్లానే ఉన్నారు కదా నాన్న. బయట ఇప్పుడు ఇట్లానే ప్యాంటు షర్ట్ వేసుకుని రావడం. అయితే చిన్న పిల్లోడు ఫస్ట్ టైం కదా రావడం, ఏదో పెద్ద వయసు వాళ్ళు లాంటి వాళ్ళు వస్తున్నారు.
అసలు అంటే నేను నా డ్రెస్ చూసి ఎవరు నమ్ముతలేరు అక్క అసలు.
చదువుకున్న కదా నాన్న.
డబ్బులన్నీ అయిపోయినాక ఏదైనా పని చూసుకుందామన్నా పని కూడా దొరుకుతలేదు అక్క. అక్క ఏం లేదు అక్క, నేను ఒక చిన్న వీడియో చేస్తున్నా యాక్చువల్లీ. అసలు నిజంగా మీరు చాలా గ్రేట్ అక్క, ఎందుకంటే ఎవరో తెలియని వ్యక్తి వచ్చేసరికి మీరు ఇట్లా ఫుడ్ పెట్టిర్రు.
అంటే తెలియని వ్యక్తి అని ఏం కాదు నాన్న, రోజు చాలా మంది వస్తారు. ఇప్పుడు ఎండాకాలం కదా, ఇప్పుడు ఇంకా ఎక్కువ వస్తూ ఉంటారు. అయితే వాళ్ళు తాగేటి వాళ్ళకి చలివేంద్రం కింద కూలింగ్ వాటర్ లాంటివి కూడా పెడుతూ ఉంటాము. ఈ రోడ్డు వెంట తిరుగుతూ ఉంటారు, వెళ్తూ ఉంటారు. రోజు 5-6 మెంబర్స్ ఇట్లా వస్తూ ఉంటారు నాన్న తినడానికి అంతే.
పెడతారు అక్క వాళ్ళు. అవునా అక్క? నిజంగా అక్క మీరు చాలా గ్రేట్ అక్క. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మాత్రం మర్చిపోకండి. అక్క తెలుసు కదా ఎక్కడ ఉంటుందో, కొంపెల్లి ఉంటుంది. అక్క దగ్గరికి వచ్చి అందరూ ఫుడ్ టేస్ట్ చేయండి, ఓకేనా?